మంచి అమ్మాయిని చూశాను కదరా, పెళ్లి చేసుకోరా నా మాట విని.
వివాహం విద్యనాశాయ, శోభనం సర్వనాశాయ.
ఎదవ డైలాగ్స్ చెప్పకో. ఎవరినైనా అమ్మాయిని ప్రేమించావా?
సముద్రం తీరం నుంచే చూడాలా, అమ్మాయిలను దూరం నుంచే చూడాలా.
రే, నా ఫ్రెండ్ చనిపోయేటప్పుడు తనకు మాటిచ్చానురా, తన కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని. నీతో పెళ్లి కోసం తను వెయిట్ చేస్తూ ఒంటరిగా ఉండిపోయిందిరా. పాపం రా పిల్ల, నా మాట విని పెళ్లి చేసుకోరా.
నానా, పెళ్ళి అనేది ప్రేమించి చేసుకోవాలి, ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలి. నువ్వు మాట ఇచ్చావు కాబట్టి చేసుకోవడానికి ఇది లైఫ్, బిజినెస్ కాదు. అయినా నాకు ఇప్పుడే పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
ఇంకా ఎన్నాళ్ళు ఇంట్రెస్ట్ లేదని చెప్తావురా? ఇప్పుడు వయసులో ఉన్నావు ఓకే, అయినా నన్ను చూడు, మీ అమ్మ పోయాక ఎన్ని ఇబ్బందులు పడుతున్నానో. మగవాడికి భార్య అవసరం ఎంతో ఉందిరా.
ఏ, భార్య అవసరం గురించి, భార్య విలువ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు నాన్న. ఏ రోజన్నా మనిషిలా చూసావు అమ్మని? బానిస కంటే ఘోరంగా చూసావు. నువ్వు చేసే అవమానాలు తట్టుకోలేక మానసికంగా కుంగిపోయింది. నీ అడుగులకు మడుగులు అత్తలేక అర్ధాయుస్తోనే పోయింది. ఇప్పుడు కూడా నువ్వు బాధపడేది అమ్మలేదని కాదు, నువ్వు అజమాయిషీ చేయడానికి, నీకు చాకరీ చేయడానికి ఎవరు లేరని. 10,000 ఇచ్చి పని మనిషిని పెట్టుకో, నీ కాళ్ళు కూడా నొక్కుతుంది. అంతేగాని భార్య విలువ గురించి, భార్య గొప్పతనం గురించి నాకు లెక్చరే ఇవ్వకు.
మ్యారేజ్ లైఫ్లో మీ మదర్ సఫర్ అవటం చూసి మగాళ్ళందరూ కూడా మీ ఫాదర్ లాగే పెళ్ళాల్ని రాచి రంపాన్ని పెట్టేస్తుంటారని ఫిక్స్ అయిపోయి అసలు పెళ్ళే చేసుకోకూడదని డిసైడ్ అయ్యావన్నమాట.
మా నాన్నను చూసి నేను నేర్చుకున్నది ఒకటే, భార్య అంటే బానిస కాదని. ఒకవేళ నేను పెళ్ళంటూ చేసుకుంటే నన్ను నమ్ముకున్న ఇంటికి వచ్చిన అమ్మాయిని ఎంత బాగా చూసుకోవాలని.
పెళ్ళామంటే ఇష్టం, కానీ పెళ్ళంటే భయం. ఎలా? హౌ?
నీకు సముద్రం అంటే ఇష్టమా?
చాలా.
దూకి ఈత కొడతావా?
ఏషాలా?
ఇది కూడా అంతే.
ఓ అవును కదా.
ఇంకా పద.
హే, కథ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా.
కథలో నీతి అర్థమైంది కదా.
రేయ్, అట్టర్ ఫ్లాప్ సినిమా కూడా శుభం కార్డు పడేదాకా చూసే టైప్ నేను. అసలు ఓపెనింగే సరిగ్గా అవ్వలేదు, అప్పుడే తెరదించేస్తా అంటావేంటి? కథ కంటిన్యూ చేయి.
దరిద్రుడు ఏరేవికి వెళ్ళినా ముళ్ళపరికిలే అని, దురదృష్టవంతుడు ఎక్కడ అడుగు పెట్టినా ఆడి జీవితం నాశనం చేయడానికి ఓ ఎదవ ఉంటాడు.
Who is that fellow?
Excuse me.
I have a boyfriend.
తెలుసు. నిన్న రాత్రి నువ్వు సినిమాకి వెళ్దామంటే మీ వాడు ఆఫీస్లో ఓవర్ టైం చేస్తున్నా అన్నాడు కదా?
అవును.
ఈరోజు మార్నింగ్ జాగింగ్కి వెళ్దామంటే నైట్ ఆఫీస్లో లేట్ అయింది, కాసేపు పడుకుంటా అన్నాడు కదా?
అవును. ఇవన్నీ నీకెలా తెలుసు?
ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో నేను పిచ్చిదాన్ని చేసి ఫ్రంట్ గ్రౌండ్లో ఆ ఫాతిమని గోకేస్తున్నాడు.
కావాలంటే చూడు, ఊతప్పం దొరకలేదు, నీకోసం చాలా ఎతికాను కానీ ఉప్మా తింటావా అని అడుగుతాడు.
ఇదెలా తెలుసు?
ఎందుకంటే ఇక్కడికి రావాల్సిన ఊతప్పం అక్కడికి వెళ్ళిందనమాట.
ఎహె ఎహె, బంగారం ఊతపం గురించి చాలా వెతికాను, అయిపోయిందంట. నీకోసం ఉప్మా తెమ్మంటావా?
సాయిరామ్, ఏమైంది?
తెలీదు బ్రో.